పాట పాడుకుని దేవుని నామాన్ని మహింపరచుకుందామండి.
గతించిపోతోంది లోకం, గడ్డి పువ్వు లాంటిది మా జీవితం. గతించిపోతోంది లోకం, గడ్డి పువ్వు లాంటిది మా జీవితం. ఏది ఏమైనా నీవు లేకుండా ఈలలో మనిషి బ్రతుకలేడయ్యా. ఓ యేసయ్యా, నీవు లేకుండా ఈలలో మనిషి బ్రతుకలేడయ్యా. గతించిపోతోంది లోకం, గడ్డి పువ్వు లాంటిది మా జీవితం. మా జ్ఞానం ఐశ్వర్యం ఆయుష్ను పెంచలేవయ్యా. మానవ ప్రయత్నాలన్నీ కొంతవరకు సాధించునయ్యా. మా జ్ఞానం ఐశ్వర్యం ఆయుష్ను పెంచలేవయ్యా. మానవ ప్రయత్నాలన్నీ కొంతవరకు సాధించునయ్యా. ఏది ఏమైనా నీవు లేకుండా ఈలలో మనిషి బ్రతుకలేడయ్యా. ఓ యేసయ్యా, నీవు లేకుండా ఈలలో మనిషి బ్రతుకలేడయ్యా. గతించిపోతోంది లోకం, గడ్డి పువ్వు లాంటిది మా జీవితం. గతించిపోతోంది లోకం, గడ్డి పువ్వు లాంటిది మా జీవితం. నెక్స్ట్.
ప్రభునేసుక్రీస్తు నామం పేరిట ప్రియ గ్రామస్తులందరికీ వందనాలు, శుభాలు తెలియచేస్తున్నామండి. ఈ విధముగా మీ గ్రామానికి రావడానికి, దేవుని వాక్కు పంచుకొనడానికి దేవుడిచ్చినటువంటి ఈ అవకాశాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ కొన్ని శుభవచనాలు మీతో మాట్లాడుతుండగా శ్రద్ధ కలిగి వినవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నామండి. గతించిపోతున్నటువంటి ఈ కాలం, ఈ గతించిపోతున్నటువంటి ఈ కాలంలో నరుడు గడ్డి పువ్వు లాంటి వాడు. వీస్తున్నటువంటి గాలి ఒక పక్క నుంచి వచ్చి మరొక పక్కకు వెళుతుంటే ఆ గాలి ఎటు నుంచి వచ్చి ఎటు వెళుతుందో తెలియనటువంటి పరిస్థితి ఈనాడు నరుడిది. కానీ అన్నీ నాకే తెలుసు, అన్నీ నేనే పొందుకున్నాను, అన్నీ నేనే చేశాను అని చెప్పి తన స్వశక్తి మీద, సొంత జ్ఞానం మీద ఆధారపడుతున్నటువంటి మానవుడు ఎక్కడికో ఏదో సంపాదించాలని లోకమంతా తిరుగుతూ లోకమంతా సంపాదించాలని ఏదో కూడగట్టుకోవాలని ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు.
సూర్యుని కింద అంతా వ్యర్థమే, సమస్తమును వ్యర్థమే అని చెప్పి బైబిల్ గ్రంథము తెలియజేస్తూ ఉంది. ఏది చూసినా సూర్యుని కింద ఏదైనా వ్యర్థమే అని భక్తుడైనటువంటి సొలొమోను ద్వారాగా దేవుడు రాయించి ఉన్నాడు. ఎంతో జ్ఞాని అయినటువంటి ఆ వ్యక్తి లోకమంతా సంపాదించుకున్నాడు. కడకి అతను తెలుసుకున్నది ఏంటంటే, బైబిల్ గ్రంథములో అతనికి ఉన్నటువంటి జ్ఞానము కానీ, భూమిలో భూలోకము పుట్టినది మొదలుకొని ఇంతవరకు అంతటి జ్ఞానవంతుడు కానీ ఎవరూ లేరు. అటువంటి జ్ఞానవంతుడు మాట్లాడుతున్నటువంటి మాట సూర్యుని కింద అంతా వ్యర్థమే, సమస్తమును వ్యర్థమే అంటున్నాడు. గడ్డి పువ్వు లాంటి జీవితము ఎప్పుడు ఆరిపోతుందో తెలియదండి. నీటి మీద బుడగ వంటి జీవితము ఎప్పుడు ఆ బుడగ ఆరిపోతుందో తెలియదు. ఈ క్షణము ఉన్నటువంటి ఒక నరుడు మరుక్షణము ఉంటాడో లేదో తెలియదు. కానీ రేపేమి సంభవించునో నీకు తెలియదా తెలియనా అని మాట్లాడుతూ ఉంది వాక్య భాగము. అంటే రేపేమి సంభవిస్తుందో ఏ ఒక్కరికి కూడా తెలియదు. ఏ దినమునకు కీడు ఆ దినమే, ఏ దినము పొందుకునేటువంటి మేలు ఆ దినమునే, ఏ దినముకు రావలసినటువంటి మనము పొందుకోవలసినది ఆ దినమే మనము పొందుకోవాలి. గడ్డి పువ్వు లాంటి ఈ జీవితానికి ఎందుకు ఆరాటం, ఎందుకు ఈ లోకపు పోరాటం అంటే మానవుడు ఏదో సంపాదించగలనుకుంటున్నాడు. బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తి ఉన్నాడు, సమస్తమును కూర్చుకున్నాడు. అతనికి ఉన్నటువంటి కొట్లన్నీ కూడా ఇప్పివేసి పెద్దగా కట్టాడు, విస్తరించి కట్టాడు, విశాలముగా కట్టాడు. తన ప్రాణముతో మాట్లాడుతున్నాడు, నా ప్రాణమా, నీ కొరకు ఎంతగానో విస్తారంగా సంపాదించుకున్నాను, ఈ కొట్లన్నీ కూడా నింపివేసి ఉన్నాను, తినుము త్రాగుము సుఖించుము అని మాట్లాడుతున్నాడండి. మాట్లాడుతున్నటువంటి ఆ వ్యక్తితో ఆ రాత్రి దేవుడు మాట్లాడుతున్నాడా కదా, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణము తీసుకుంటే ఈ సంపాదనంతా ఏమైపోవును అని మాట్లాడుతున్నాడు. అంటే ఆ సంపాదించినటువంటి సంపాదన ఆ కొట్లన్నీ నింపుకున్నాడు, తన ప్రాణముతో మాట్లాడుకుంటున్నాడు తినమని సుఖించమని. కానీ మరి ఆ ప్రాణము అతని స్వాధీనంలో ఉందా? తెల్లారే సమయానికి అతను పోతాడని, అతను చనిపోతాడని, ఈ లోకం విడిచి వెళ్ళిపోతాడని అతను అనుకున్నాడా అంటే అనుకోలేదండి. ఈ లోకములో కూడా ఈనాడు కూడా మనిషి ఏదో సంపాదిద్దామని, ఎక్కడికో వెళదామని, ఏదేయో చేద్దామని చెప్పి లోకమంతా కూడా చుట్టూ చుట్టూ తిరుగుతూ ఉన్నాడు. కానీ తన ఆత్మను సరిచేసుకోలేకపోతున్నాడు, తన ఆత్మను కాపాడుకోలేనటువంటి పరిస్థితులలో ఉంటున్నాడు. సూర్యుని కింద ఉన్నటువంటి వ్యర్థమైనవన్నీ సంపాదిస్తున్నాడు, వ్యర్థమైన వాటివన్నీ చూస్తున్నాడు. తనకున్నటువంటి శరీరాశ, నేత్రాశ, జీవపుటంబము ఇది దేవుని వలన వచ్చినవి కావని వాక్య భాగము తెలియజేస్తుంటే మానవుడు మాత్రము శరీరాశ, నేత్రాశ, జీవపుటంబమును వీటిని తీర్చుకోవటానికే లోకమంతా కూడా వేయ ప్రయాసలు పడుతూ ఉన్నాడు. నా ప్రియ గ్రామస్తుడిగా, గ్రామస్తురాలిగా, ఒకవేళ నీవు కూడా ప్రభువుని అంగీకరించలేనటువంటి స్థితిలో ఉంటున్నావేమో, ప్రభువుని అంగీకరించలేక ప్రభువుని తెలుసుకోలేనటువంటి స్థితిలో ఉన్నావేమో, ఇంకా సూర్యుని కింద ఉన్నటువంటి ఇంకా అనేకమైనవి సంపాదించాలని చెప్పి ఏమి సంపాదించుమా, ఏమి కూర్చుకుందామా, ఏమి తిందుమా, ఏమి త్రాగుదమా అని చెప్పి నువ్వు ఇంకా పాకులాడుతూ ఉన్నావేమో. ప్రభువు వాక్యం మాట్లాడుతుంది కదా, ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందుమా అని ఆలోచించేవారిగా కాకుండా నా నీతిని నా రాజ్యాన్ని వెదకమంటున్నాడు. ఎందుకంటే ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు. వాటిని పోషిస్తున్నటువంటి దేవుడు వాటికంటే మీరు బహుశ్రేష్ఠులు కాదా? మిమ్మల్ని నిర్మించినటువంటి దేవుడు, మిమ్మల్ని ఈ లోకములోనికి పంపించినటువంటి దేవుడు, తన స్వరూపములోనికి చెక్కుకున్నటువంటి దేవుడు మిమ్మల్ని పోషించలేడా? అవునండి, నిన్ను నిర్మించినటువంటి దేవుడు నీకు పోషకుడుగా ఉంటాడు, నిన్ను పోషించేవాడిగా ఉంటాడు. అలా అని చెప్పి కష్టపడకుండా సోమరిపోతుగా నిన్ను ఉండమని దేవుడు మాట్లాడట్లేదండి. నీ కుటుంబాన్ని పోషించుకుంటానికి కష్టపడు, ఆ కష్టానికి ప్రతిఫలముగా దేవునికి కృతజ్ఞుడుగా దేవుడిచ్చినటువంటి ఈ ఆయుష్ను, దేవుడిచ్చినటువంటి ఈ బలాన్ని, దేవుడిచ్చినటువంటి ఈ శక్తిని దేవునికి కృతజ్ఞతుడుగా ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. నరుడితో స్నేహము చేయుటంటే దేవుడికి ఎంతగానో ఇష్టమండి. ఎందుకు ఇష్టమంటే నరుడిని తన రూపంలో పోల్చుకున్నాడు, తన శక్తి చేత నింపుకున్నాడు, తన ఆత్మ నరుడిలో పెట్టాడు. నరుడు ఎందుకు దేవుని పోలి ఉన్నాడు కనుక, దేవుణ్ణి నరుడు పోలి ఉన్నాడు కనుక నాతో కలిసి నీవు, నీతో కలిసి నేను, ఇరువురము కలిసి భోజనము చేద్దామంటున్నాడు. ఎప్పుడంటే ఆయనను నువ్వు అంగీకరించినప్పుడు, ఆయనను నువ్వు స్వీకరించినప్పుడు. ఎప్పుడు నువ్వు స్వీకరించగలదు అంటే కనుక నీ హృదయములో ఉన్నటువంటి ఈ లోకపు ఆశలన్నీ నువ్వు విడిచిపెట్టినప్పుడు, ఈ లోకములో ఉన్నటువంటి నీ హృదయములో పేరుకుపోయినటువంటి చీడను నువ్వు తొలగించుకున్నప్పుడు, నీ హృదయములో ఉన్నటువంటి పాపేచ్ఛలను నువ్వు విడిచిపెట్టినప్పుడు, నీలో ఉన్నటువంటి శరీరేచ్ఛలను విడిచిపెట్టినప్పుడు, నీలో ఉన్నటువంటి భోగేచ్ఛలను విడిచిపెట్టినప్పుడు, నీలో ఉన్నటువంటి కక్షలు, క్రోధములు, అసూయ, అపవిత్రతలను విడిచిపెట్టినప్పుడు నువ్వు ప్రభువుని చేర్చుకొనగలుగుతావు. ఎప్పుడైతే నువ్వు ప్రభువుని చేర్చుకొనగలుగుతావో తనను పంపించినటువంటి తండ్రి అయినటువంటి దేవునిని చేర్చుకొనగలుగుతావు. దేవుడిని ఎప్పుడైతే నువ్వు అంగీకరించి దేవుడిని చేర్చుకుంటావో నీతో కలిసి ఆయన, ఆయనతో కలిసి నీవు ఇరువురుము కలిసి భోజనము చేద్దామంటున్నాడండి. ఒక నరుడితో దేవాతి దేవుడు వచ్చి భోజనము చేయటం అంటే మాటలా? ఆలోచించు. మనలో మనలో ఉన్నటువంటి ఒక ప్రముఖ రాజకీయ నాయకుడు మనతో వచ్చి భోజనం చేయమంటే, లేకపోతే రాజకీయ నాయకుడి ఇంటికి మనల్ని భోజనానికి ఆహ్వానిస్తే ఎంత గొప్పగా చెప్పుకుంటాం, ఆ ఊరంతా చెప్పుకుంటాం. నన్ను మన ప్రెసిడెంట్ గారు, లేకపోతే మన ఎమ్మెల్యే గారు, మన ముఖ్యమంత్రి గారు నన్ను భోజనానికి పిలిచారు, నేను భోజనానికి వెళుతున్నాను ఎంతో ఆర్భాటంగా చెప్పుకుంటావు కదా. అలాంటి నిన్ను ఒక నరుడు పిలిస్తేనే అంత సంతోషపడిపోతున్నావే, దేవాతి దేవుడే నీతో కలిసి, నీ సృష్టికర్తే నీతో కలిసి భోజనం చేస్తానంటున్నాడు, నీ సృష్టికర్తే నీతో కలిసి సహవాసము చేస్తానంటున్నాడు. అటువంటి సహవాసము చేసినటువంటి దేవుడు కావాలా, లేదంటే గడ్డి పువ్వులాగా ఎగిరిపోయేటువంటి ఈ లోకపు ఆశలు కావాలా? ఆలోచించు నా ప్రియ సహోదరి సహోదరుడా. ఈ లోకములో గతించిపోయేటువంటి గడ్డి పువ్వు లాంటి ఆశలు కాకుండా నిన్ను పిలిచినటువంటి ప్రభువు కనుక నీవు ఆహ్వానిస్తే నీతో కలిసి నివాసము చేయటానికి, తన రాజ్యములో వారసుని వారసురాల్ని చేసుకోవడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆయన అంగీకరిస్తావా? ఇంతవరకు కనుక నువ్వు అంగీకరించలేనటువంటి స్థితిలో ఉంటే కనుక ప్రభువుని అంగీకరించు. ఆ ప్రభువు గురించి ఇంకా అనేక విషయాలు నువ్వు తెలుసుకోవాలంటే మీ గ్రామంలో ఉన్నటువంటి మందిరానికి వెళ్ళండి. దేవుని సేవకులు ఇంకా అనేకమైన విషయాలు ప్రభువు గురించి మీకు తెలియచేస్తారు. ఆయన తెలుసుకున్నటువంటి నీవు ఆయనకు సాక్షార్థముగా ఆయనను చేర్చుకో. ఆయన రాజ్యానికి వారసుడు వారసురాలు ఒక అటువంటి గొప్ప పరిశుద్ధాత్ముడైన దేవుడి గ్రామ ప్రజలందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
దేని స్తోత్రం అండి. ప్రార్థన చేసుకుందామండి. మీ అందరికీ నా వందనాలు, నీ స్తోత్రాలు దేవా, నీకు వందనాలయ్యా. ఇదిగో వైఎస్ఆర్ కాలనీ అయ్యా ప్రభా నాయన, ఈ యొక్క ప్రజల మధ్యకి మమ్మల్ని నడిపించారు, నీ స్తోత్రం అయ్యా, నీకు వందనాలు తండ్రి. ఈ గ్రామ ప్రజలను దీవించండి, ఆశీర్వదించండి అయ్యా, నీ స్తోత్రాలయ్యా. ఎత్తబడిన ఈ యొక్క వాక్యము నాయన నా తండ్రి, మాటలు వారి హృదయాల్లో ఫలింపచేయి తండ్రి, నీ స్తోత్రాలయ్యా. అయ్యా నీకు వందనాలు ప్రభా. మేము వచ్చుట వెళ్ళుట వ్యర్థం కాకుండా వారి హృదయాలు తెరిచి ఈ మాటలు వారి హృదయ అంతరేంద్రంలో ఫలింపచేయమని నీ నామములో అడుగుచున్నా. నీ దాసులు చెప్పిన ప్రతి మాట ప్రభా అయ్యా వ్యర్థం కాకుండా వారి యొక్క మనసుల్లో అయ్యా తండ్రి నాయన అయ్యా నింపుకొనుటకు సహాయం చేయండి తండ్రి. నీ స్తోత్రాలయ్యా, నీకు వందనాలు. ఎత్తిన ప్రతి ఒక్క వాకుని ప్రభా ఫలింపచేయమని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. సహాయం చేయ తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. ఏసయ్యా నీకే కృతజ్ఞతలు చెల్లిస్తున్నావు ప్రభు, నీకు వందనాలు. ఈ మంచి మాటలు ప్రభు వారి యొక్క నాయన అంతరేంద్రములో నాయన నాయన చొచ్చుకొని ప్రభ వారి హృదయాలు తెరవబట్టకు సహాయం చేయమని ఏసయ్య నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా వందనాలండి.
అందరికీ వందనాలు.